హాయ్ అండి, బాగున్నారా? నేను శ్రీలక్ష్మి. ఈరోజు టూత్ పేస్ట్తో చాలా మంచి ఉపయోగపడే cleaning tips చెప్తానండి. టూత్ పేస్ట్ని మనం పళ్ళకే వాడుతూ ఉంటాం కదా, మన పళ్ళని ఎంతైతే క్లీన్గా చేస్తాయి ఇల్లుని అంతకన్నా ఎక్కువ క్లీన్గా చేస్తాయండి. ఆ tips ఏంటో చూపిస్తాను. మనకి దువ్వెనలు బాగా మట్టి పట్టేసిన దువ్వెనలు ఉంటాయి కదా, నేను ఈ వీడియో కోసం దువ్వెన క్లీన్ చేయకుండా అలా ఉంచేసానండి. ఈ దువ్వెనకి కొంచెం పేస్ట్కి మనం బ్రష్కి పేస్ట్ ఎలా పెట్టుకుంటాం అలా పెట్టి దువ్వెన మీద అప్లై చేసి క్లీన్ చేస్తే, ఇలా టూత్ బ్రష్ సహాయంతో క్లీన్ చేస్తే దువ్వెన ఎంత మట్టిగా ఉన్నా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూసారా, అలా కొంచెం బ్యాక్ సైడ్కి tooth paste రాసి అలా అంటే మనకి ఈజీగా మట్టి అంతా క్లీన్ అయిపోతుంది. వాష్ చేసాక చూసారా అంత నల్లగా ఉన్న దువ్వెన ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఇంకా మనకి గోళ్ళు ఉంటాయి కదా, ఒక్కొక్కరికి గోళ్ళు చుట్టూ చాలా నల్లగా ఉంటాయి కదండి, అది డెడ్ స్కిన్ ఫామ్ అయిపోయి కొంచెం టూత్ పే బ్రష్ తీసుకుని దానికి కొంచెం పేస్ట్ అప్లై చేసి గోళ్ళు మీద అలా బ్రష్తో లైట్గా మసాజ్ చేయాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ దాకా చేయాలి. మీ గోళ్ళు బ్లాక్నెస్ని బట్టి తక్కువ ఉంటే రెండు రెండు నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఇలా చేసి కొంచెం వాష్ చేసుకుంటే మనకి ఆ గోల్డ్ మీద ఉన్న డెడ్ స్కిన్, ఆ గోల్డ్ చుట్టూ ఉన్న నలుపు కూడా చాలా ఈజీగా పోతుందండి. ఇలా కనీసం రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా మన అద్దాలు బాగా మురికి పట్టేసి ఉంటాయి కదా, ఈ అద్దాలని కొంచెం సరిగ్గా తుడవకపోతే ఆ మరకలు అలా ఉండిపోతాయి. ఇప్పుడు ఒక వెట్ట టిష్యూ వైపు ఉంటుంది కదండి, బేబీ వైప్స్ అన్నా ఏదైనా పర్లేదు, లేదు లేకపోతే క్లాత్ మీద అయినా పర్లేదు. కొంచెం tooth paste వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా రబ్ చేసేయాలి. నాకు ఈ వైప్స్తో క్లీన్ చేయడం చాలా ఈజీగా అనిపిస్తుందండి, అందుకు వైప్స్ యూజ్ చేస్తాను. తర్వాత కొంచెం తడి క్లాత్ పెట్టి తుడిచి పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తే చూసారా కొత్తగా కొన్న అద్దం ఎంత అయితే షైనింగ్ వచ్చేస్తుందో అంత బాగా మరకలు అయిపోతూ ఉంటాయి. ఇంకా కొంచెం స్క్రబ్బర్ తీసుకుని దాని మీద tooth paste అప్లై చేసుకుని మనం స్టీల్ సింకు ఎంత క్లీన్ చేసినా కొంచెం షైనింగ్ అనేది ఖచ్చితంగా తగ్గుతుందండి. వారానికి ఒకసారి ఆ స్క్రబ్బర్ మీద tooth paste వేసి దీంతో కనుక స్టీల్ సింక్ మనం బాగా తోమేస్తే సింక్ అన్నది కొత్త దానిలా మెరిసిపోతుంది. రోజు అవసరం లేదండి, ఏ వారానికి ఒకసారి, రోజు ఎలాగ నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాం కదా, వారానికి ఒకసారి ఇలా చేస్తే కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత కొత్త దానిలా వచ్చేసిందో. స్టీల్ సింక్ అయితే మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అయిందండి. ఇంకా అలాగే స్టీల్ కుళాయిలు ఉంటాయి కదా, కుళాయిలు కూడా కొన్ని రోజులకు షైనింగ్ తగ్గి పాత వాటిలో అయిపోతాయి కదా, దానికి కూడా కొంచెం tooth paste అప్లై చేసి అది కూడా తోమేసుకుని, అదే మీకు మరీ ఎక్కువ నీటి మరకలు అవి ఉంటే కనుక ఒక ఐదు నిమిషాలు ఉంచండి, లేదంటే వెంటనే వాష్ చేసుకోవచ్చు. వాష్ చేస్తే చూసారా ఎంత బాగా షైనింగ్ వచ్చేసిందో. కానీ మనం ఎప్పుడు కుళాయి కడిగినా కూడా వెంటనే పొడి క్లాత్ పెట్టి తుడవాలండి, అప్పుడే అది మరకలు లేకుండా మనకి మెరుస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. స్టీల్ వాటర్ బాటిల్ కొన్ని రోజులు వాడేటప్పటికి ఫ్లాస్క్ అయినా వాటర్ బాటిల్ అయినా కొంచెం స్మెల్ వచ్చేస్తుంది కదా, ఆ వాసన పోవాలంటే కొంచెం పేస్ట్ వేసి గోరువెచ్చని నీళ్ళు వేసి ఇలా కుదపాలండి. కుదిపి ఒక్క పావు గంట ఉంచిన తర్వాత మనం వాటర్ పారబోసేటప్పుడు ఆ వాటర్ తోటి పైన కూడా తోమేస్తే బాటిల్ పైన కూడా షైనింగ్ వచ్చేస్తుంది, లోపల కూడా బ్యాడ్ స్మెల్ అంతా పోయి మురికి అంతా పోయి చాలా క్లీన్గా వస్తుందండి. ఫ్లాస్క్ అయినా వాటర్ బాటిల్కైనా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంకా మనకి గ్లాస్ లిడ్లు ఉంటాయి కదా, ఇంకా రైస్ మీద కానీ కూరల మీద కానీ మూతలు వేస్తూ ఉంటాం. ఈ లిడ్లు కొన్ని రోజులు వాడేటప్పటికి గ్లాస్ షైనింగ్ అంతా పోయి డల్నెస్ వచ్చేస్తుంది. గాజు గ్లాసులు కానీ ఏదైనా పర్లేదు, కొంచెం tooth paste తీసుకుని దాంతో కనుక శుభ్రంగా తోమి కనుక వాష్ చేస్తే ఆ డల్గా అయిపోయిన గ్లాసులు వేరంతా కూడా చాలా క్లీన్గా వస్తుందండి. ఇది మీరు గాజు గ్లాసులు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా షూస్ ఉంటాయి కదా, అదే పిల్లల షూస్ అయితే పైన అంతా బాగానే ఉంటాయి కానీ కింద వైట్ పార్ట్ దగ్గర బాగా మాసిపోయినట్టు అయిపోతాయి. ఒక టూత్ బ్రష్ మీద కొంచెం పేస్ట్ వేసి ఆ వైట్గా ఉన్న పార్ట్ అంతా టూత్ బ్రష్తో బాగా తోమేసి కొంచెం తడి క్లాత్ పెట్టి తుడిచేస్తే భలే నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా మనకు మొక్కలు కుండీలు, నేను మొక్కలు ఎక్కువ పెంచుతాను కాబట్టి నాకు కుండీలు ఎక్కువ ఉంటాయి. కుండీల మీద మురుకుంటే కుండీ అంతా తీసి తోమనవసరం లేదండి. కొంచెం tooth paste రాసి అలా తుడిచేసి తర్వాత కొంచెం తడి క్లాత్ పొడి క్లాత్తో తుడిచేస్తే ఇంక మనం తోమకుండానే ఎంత మురికి నల్లగా ఉన్న కుండీలైనా భలే నీట్గా వచ్చేస్తాయండి. వైట్ కలర్ అయినా కలర్ ఏదైనా సరే భలే నీట్గా వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇలా బాగా నల్లబడిపోయిన వెండి వస్తువులు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి టిప్ చెప్తానండి. ఇది బాగా నల్లబడిపోయిన దానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను వీడియో కోసం ఈ అగరబత్తి స్టాండ్ చాలా రోజులు బట్టి క్లీన్ చేయకుండా ఉంచేసాను. ముందు ఇలా బాగా నల్లబడిపోయిన స్టా అగరబత్తి స్టాండ్ కానీ ఏ నల్లబడిన ఏ వెండి వస్తువు అయినా వాటర్లో ఒక నిమిషం సోక్ చేసిన తర్వాత బ్రష్కి tooth paste పెట్టుకుని బాగా అప్లై చేయాలండి. ఇలా నల్లబడింది కాబట్టి కొంచెం ఎక్కువే అప్లై చేయాలి. ఇలా ప్రతిదానికి రెండు వైపులా కూడా అప్లై చేసేయాలి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేయండి. అలా ఉంచేసిన తర్వాత ఒక గిన్నెలో కొంచెం వాటర్ పెట్టుకుని అది బాయిల్ అయ్యాక అందులో ఒక స్పూను సర్ఫ్ వేసుకోవాలి. ఏ సర్ఫ్ అయినా పర్లేదు. వేసిన తర్వాత ఈ వెండి వస్తువులు అందులో వేసి ఒక నిమిషం బాయిల్ అవనివ్వాలి. ఇలా వేడి దాంట్లో బాయిల్ అయిన వల్ల వెండి వస్తువులు ఏమి వేడి కరిగిపోవండి, కంగారు పడిన అవసరం లేదు. తర్వాత అందులో కొంచెం వంట సోడా వేసి ఒక హాఫ్ స్పూన్ స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక గంట అలా నాననివ్వాలి. నాననిచ్చిన తర్వాత tooth paste తీసుకుని తోమేస్తే తెల్లగా వచ్చేస్తుంది. అదే మీ వెండి వస్తువులు ఎంత నల్లగా కనుక అవ్వకుండా ఉంటే మీరు ఓన్లీ టూత్ బ్రష్ పెట్టి ముందు చూపించాను చూడండి, tooth paste పెట్టుకుని ఆ tooth paste ఒక్కదాంతోనే శుభ్రం చేసుకోవచ్చు. నల్లబడిన వల్ల నేను ఇంత ప్రాసెస్ చేశాను. మీకు నల్లబడకపోతే ఇంత ప్రాసెస్ అవసరం లేదండి. బాగా నల్లబడితే మాత్రం నేను చూపించినట్టు ఇలాగే చేస్తే చూసారా ఎంత తెల్లగా అయిపోయినాయో, ఎంత నల్లబడినాయో భలే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మనకి అప్పుడప్పుడు గ్యాస్ కూడా వంట చేసినప్పుడు కాలుతూనే ఉంటుంది. కాలిన వెంటనే మనకి పేస్ట్ అయితే అందుబాటులో ఉంటుంది కదా, కొంచెం పేస్ట్ అప్లై చేసేస్తే కాలిన దగ్గర బొబ్బ అది రాకుండా ఉంటుంది. కలబంద అంటే ఇంట్లో దొరకదు కదా, ఇదైతే అందరికీ ఈజీగా దొరికేస్తుంది. అలాగే కొంచెం పేస్ట్ తీసుకుని మనకి షుగర్ పౌడర్ ఉంటుంది కదా, కొంచెం షుగర్ని తీసుకుని మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకోండి. కొంచెం పేస్ట్, షుగర్ పౌడర్, కొంచెం వాటర్ వేసుకుని రెండు మూడు రోజులకు ఒకసారి పని అయిపోయిన తర్వాత చేతుల్ని మోక చేతులు కానించి మనం బాగా స్క్రబ్ చేసుకుంటే చేతుల మీద ఉన్న ట్యాన్ బాగా పోతుందండి. నేను వీడియోలో మోక చేతుల దగ్గర నుంచి చూపించలేదు కాబట్టి చేతులు ఒకటే చూపిస్తున్నాను. మీరు మోక చేతుల దగ్గర నుంచి స్క్రబ్ చేసుకోండి. మనం గ్యాస్ దగ్గర ఉండి బయట తిరగడం వల్ల చేతులు ట్యాన్ అయిపోతాయి కదా, ట్యాన్ చాలా బాగా తగ్గుతుంది. వాష్ చేసిన తర్వాత మీకు మీకే తెలుస్తుంది రిజల్ట్. ఇంకా రైస్ కుక్కర్ కానీ గ్రైండర్ కానీ మిక్సీ కానీ ఏది క్లీన్ చేయాలన్నా కొంచెం tooth paste తీసుకుని అలా అప్లై చేసి కనుక మనం క్లీన్ చేస్తే చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. మనకు రోజు వాడటం వల్ల గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు బాగా మురికి పట్టేస్తాయి కదా, దాంతో బాగా తోమేసి కొంచెం తడిగుడ్డ పెరుగుడ్డ పెట్టి తుడిచేస్తే భలే క్లీన్ అయిపోతాయి. ఇంతకీ ఈ టిప్స్లో మీకు ఏ టిప్ అన్నా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? tips ఏమైనా నచ్చినాయో లేదో నాకు కమెంట్ చేయండి.